నమస్తే. Jammalamadugu BJP party MLA Adinarayana Reddy గారు ఈ మధ్యకాలంలో వాళ్ళ కొడుకు చేసిన ఒక ఎదవ పని వల్ల సమాజానికి దూరంగా ఉన్నాడు. సో దూరంగా ఉంటూ రీసెంట్గా బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాక ఒక జాఫర్ అని మీకు అందరూ తెలుసు, కొన్ని ఛానల్స్లో, కొన్ని మీడియా ఛానల్స్లో అతను జర్నలిస్ట్గా చేశాడు. ఆ తర్వాత బయటకు వచ్చి సొంతగా ఒక ఛానల్ పెట్టుకున్నాడు. జాఫర్ గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. సో ఇంటర్వ్యూ ఇచ్చినాక జాఫర్ గారు జస్ట్ ఒక చిన్న ప్రోమో రిలీజ్ చేశాడు. ఆ రిలీజ్ చేసిన ప్రోమో నేను చూసా. చూసిన తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు కేవలం తన సొంత కొడుకుని కాపాడుకోవడానికి, తన సొంత కొడుక్కి ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో చెడ్డ పేరు రాకుండా ఆదినారాయణ రెడ్డి గారు చాలా కష్టపడుతున్నాడు. సో ఎందుకంటే అతను చేసే విధానం అంతా మనం ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నాం కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారి దరువులు మొత్తం మనందరూ తెలుసు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, మా కొడుకు విదేశాల్లో చదువుకున్నాడు, విదేశాల్లో జాబ్ చేసుకున్నాడు, విదేశాల్లో బిజినెస్ చేస్తున్నాడు, కానీ ఇక్కడికి వచ్చాడు. నేను ఎన్నోసార్లు మా కొడుకు చెప్పాను, ఇక్కడ ఇండియా కల్చర్ వద్దు, ఇండియాలో ఉన్నటువంటి హిందూ సంప్రదాయాలు వేరేగా ఉంటాయి, నువ్వు దయచేసి ఇక్కడ ఇండియాలో ఏలు పెట్టద్దు, ఇండియాలో ఉండొద్దు, విదేశాలు వెళ్ళిపో అని చెప్పి చాలాసార్లు ఆదినారాయణ రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ సుధీర్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఆదినారాయణ రెడ్డి గారి మాట వినలా. అసలు ఆదినారాయణ రెడ్డి గారిని అసలు పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు సుధీర్ రెడ్డి గారు పూర్తిస్థాయిలో పక్కా ఆధారాలతో దొరికిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఏమంటున్నారు, ఇతర పార్టీల్లో నాకు వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతున్నారు, రాజకీయంగా నా కుటుంబాన్ని తొక్కివేయడానికి, ఎక్కడా కూడా మా పేరు వినిపించకుండా చేయడానికి ఇతర పార్టీ సంబంధించిన నాయకులు ఈరోజు మా మీద విషప్రచారం చేస్తున్నారని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఎవ్వరికి ఎటువంటి సంబంధం లేదు నీ కుటుంబంతో, ఎవరు కూడా నీ మీద విషప్రచారం చేయాలని చెప్పి గంటల గంటల పనులు మానుకొని ఎవరు కూడా మీ కుటుంబాన్ని టార్గెట్ చేయరు. మరీ ముఖ్యంగా మీ కొడుకు పక్క ఆధారాలతో గంజాయి చేవిస్తున్నాడని చెప్పి పోలీస్ అధికారుల దగ్గర సమాచారం ఉండబట్టి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లోకి వెళ్ళి మీ కొడుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సో అరెస్ట్ చేసిన వెంటనే మీరు ఇలాగే తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి తప్పించుకుంటారని తెలిసి ఆ రోజు పోలీస్ అధికారులు టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే సుధీర్ రెడ్డి గారికి వెంటనే పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ అంటే మనోడు ఆల్రెడీ తీసుకున్నట్టు. సో అనేక సార్లు కూడా ఈ గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థ కేసులో సుధీర్ రెడ్డి గారికి పోలీస్ అధికారులు వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఒక అధికార పార్టీ సంబంధించిన వ్యక్తి ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ పూర్తిస్థాయిలో పౌరమత్వం వాళ్ళది ఉంది కాబట్టి పోలీసు అధికారులు కొన్ని సందర్భాల్లో ఏం చేయలేక సుధీర్ రెడ్డి గారిని బయటికి పంపించడం జరిగింది. కానీ ఈరోజు సుధీర్ రెడ్డి గారు పూర్తిస్థాయిలో పోలీసు అధికారులు అదుపులో ఉన్నారు. 45 డేస్ పోలీస్ కస్టడీలో ఉన్నాడు. అన్నీ విచారిస్తారు, ఎలా వదిలిపెట్టరు. సో ఆంధ్ర పోలీసులు అంటే మీ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఏదో విధంగా తప్పించుకోవచ్చు, కానీ తెలంగాణ స్టేట్లో అలా కుదరదు. పక్కా ఆధారాలతోటి మీ సుధీర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పాలి.
పేరుకు మాత్రమే మాకు సంబంధం లేదు, ఆ జగన్ గారి పార్టీ నాయకులు మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఆ కాంగ్రెస్ వాళ్ళు మా మీద బురద జల్లుతున్నారు అని తప్పించుకోవడానికి సుధీర్ రెడ్డి గారు ఎలాంటి అవకాశం లేదు. మరి ముఖ్యంగా ఆదినారాయణ రెడ్డి గారు, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చినా మీ మాటలు ఆంధ్ర ప్రజలు నమ్మరు. క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఎందుకంటే మీ కుటుంబం ఎలాంటిది, అసలు మీరు ఎలాంటి వాళ్ళు, ఎంత పెద్ద అవకాశవాదులు, అవసరాన్ని బట్టి పార్టీ మారుతారు, అవసరాన్ని బట్టి ఇతర పార్టీ నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. అధికారం ఏ పార్టీ అయితే వస్తుందో వెంటనే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ కండువా కప్పుకుంటారు. అసలు ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీలో ఉండటానికి ముఖ్య కారణం కూడా ఇలాంటి కేసులు జరుగుతాయి, ఏదో ఒక రోజు మన నెత్తిన పడుద్ది. సో మనం తప్పించుకోవాలంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీకి మనం జై కొట్టాలి. కేంద్రంలో బీజేపీ ఉంటే బీజేపీలోకి వెళ్ళిపోవాలి, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్లోకి వెళ్ళాలి, లేదంటే ఇంకో పార్టీ ఉంటే ఆ పార్టీకి వెంటనే వెళ్ళిపోవాలి. ఇది ఆదినారాయణ రెడ్డి గారి విధానం. అతని రాజకీయం కూడా ఇదే. మనందరూ తెలుసు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు కాలేతే ఒక ముక్కలో చెప్పుకుంటే ఆదినారాయణ రెడ్డి గారికి అసలు పూర్తిస్థాయిలో రాజకీయ భవిష్యత్తే లేదు. ఇలాంటి ఆదినారాయణ రెడ్డి గారు ఈరోజు ఒక గర్వం పెరిగినాక, ఒక స్థాయిలోకి వెళ్ళిపోయినాక, ఒక ఎమ్మెల్యే గెలిచినాక ఇతని మాటలు, ఇతని గొప్పతనం అంతా బయటపడిపోయింది. కానీ ఆదినారాయణ రెడ్డి గారి గురించి చాలామంది మంచి వ్యక్తి, సో ఒక బీజేపీ పార్టీలో ఉన్నాడు, హిందూ సంప్రదాయాలు పాటిస్తాడు, ఆ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాలను పాటిస్తాడని చెప్పి చాలామంది కళ్ళగా అన్నారు. సో అవన్నీ కళలు మాత్రమే, కళలు ఎంతవరకు కంటారో అవన్నీ ఫేక్గా నిలబడ్డాయి. ఎప్పుడైతే మనమైతే ఒక వ్యక్తి మీద విషప్రచారం చేస్తామో, ఒక కుటుంబాన్ని నానా రకాలుగా నోటికొచ్చినట్టు మానసికంగా హింసిస్తామో ఆ పాపం పూర్తిస్థాయిలో మనకు తగులుద్ది. ఈరోజు కాకపోయినా రేపైనా సరే 100% మనం అనవసరమైన వ్యక్తుల మీద, మనకు సంబంధం లేని వ్యక్తుల మీద నోటికొచ్చినట్టు వాగితే మటుకి ఆ పాపం మనకు కొట్టిద్ది. ఈరోజు సేమ్ రిపీట్ కర్మఫలం ఆదినారాయణ రెడ్డి గారు అనుభవిస్తున్నాడు, కేవలం వాళ్ళ కొడుకు సుధీర్ రెడ్డి గారి వల్ల. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో జమ్మలమడుగు ప్రజలకు మటుకి ఆదినారాయణ రెడ్డి గారు ఎలాంటి సమాధానం చెప్పుకోలేక ఇప్పటికి కూడా ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు రాల. జమ్మలమడుగు ప్రజలు ఒకటే అంటున్నారు, తప్పు అయిపోయింది, అందరూ చేస్తూ ఉంటారు, సో ఒకటేముంది మన నియోజకవర్గం రండి, జరిగిన విషయం చెప్పండి, బహిరంగ ఒక ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పండి, అయిపోద్ది. దానికి ఎందుకు భయపడి తలదాచుకుని బెంగళూరులో, చెన్నైలో, హైదరాబాద్ తిరగాల్సినంత అవసరం అని చెప్పి జమ్మలమడుగు ప్రజలు ఈరోజు అడగడం జరుగుతుంది. కానీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు ప్రజలకి క్షమాపణ చెప్పగలడా? పోనీ అసలు ఏ మోహం పెట్టుకొని జమ్మలమడుగు ప్రజలకు కనపడతాడు? ఎలాంటి కాకమ్మ కబుర్లు చెబుతాడు ఇప్పుడు జమ్మలమడుగు ప్రజలకి? దయచేసి ఆలోచించండి. ఇలాంటి నాయకులు ఎన్నుకుంటే, ఇలాంటి వాళ్ళకు మీరు ఓటేసి గెలిపిస్తే మీ అందరూ చెప్పకూడి పెడతారు.
మీ అందరి చేతులు కొబ్బరి చెప్పు పెడతారు, నట్టెట్ట ముంచుతారు, నమ్మించి మోసం చేస్తారు, పూర్తి స్థాయిలో వెన్నుపోటు పొడుస్తారు. ఇలాంటి వ్యక్తులను ఏ రోజు కూడా గెలిపించుకోకూడదు. అసలు ఇలాంటి వ్యక్తులకు ఓట్లు కూడా వేయకూడదు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చి నేనండి ఆదినారాయణ రెడ్డిని దండం పెడుతున్నా, ఓట్లు వేయండి, గెలిపేయండి, ఈ ఒక్క ఛాయిస్ అని చెప్పి బత్తీలు ఆడతారు. అలాంటి వ్యక్తులు నమ్మద్దు. సానుభూతి చూపిస్తారు. ఆ ఎలక్షన్ వచ్చిందంటే చాలు పరిగెత్తుకుంటూ మీ దగ్గరకు వస్తారు, సానుభూతి చూపిస్తారు. అవతల పార్టీల మీద దుష్ప్రచారం చేసుకుంటూ మీ పార్టీలో హైలైట్గా గొప్పలు చెప్పుకుంటూ ఓట్లేమని చెబుతారు. సో అలాంటి వాళ్ళని నమ్మద్దు, అలాంటి వాళ్ళకి ఓట్లు కూడా వేయద్దు. ఒకసారి చూశారు ఆదినారాయణ రెడ్డి గారి విధానం చూసాం, ఎన్ని పార్టీలు మారాడు. ఈరోజు వాళ్ళ సుధీర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు భవిష్యత్తు ఏందో మనందరికీ అర్థమైపోయింది, క్లియర్ కట్గా చూసాం. ఇలాంటి వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే 100% రేపు పొద్దున్న మిమ్మల్ని మోసం చేస్తారు. ఇలాంటి వాళ్ళని నమ్మద్దు కూడా.